మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురువుగారు.
పరమేశ్వరి అనుగ్రహ సిద్ధిరస్తు.
ఆహ్, గురువుగారు చాలామంది ఏంటంటే ఇంట్లో ఫోటోస్ పెట్టుకుంటూ ఉంటారు. సో, నా ఫోటో ఇక్కడ చాలా పెద్దగా ఉండాలి అండ్ మా ఫ్యామిలీ ఫోటో ఇక్కడ చాలా అందంగా ఉండాలని చెప్పేసి గోడలకి రకరకాలుగా ఫోటోస్ పెట్టుకోవడం గాని, లేదంటే వాళ్ళ ఫోటోస్‌నే ఫ్రేమ్ చేయించి పెట్టుకోవడం గాని ఇట్లాంటివి చేస్తూ ఉంటారు కదా! సో, అట్లా ఫోటోస్ అనేవి ఏ దిక్కున పడితే ఆ దిక్కున పెట్టుకోవచ్చంటారా? అంటే ఫోటోస్ కూడా ఒక ఆర్డర్ అనేది ఉంటుందంటారా గురువుగారు?
ఫొటోస్ పెట్టుకోవడంలో రెండు పద్ధతులు అనుసరించుకోవాలి.
హ్మ్.
ఒకటి ఏమిటంటే, మన ఫోటోలు పెట్టుకునేటప్పుడు బెడ్రూమ్లో మనం పడుకునేదానికి ఎదురుగుండా మన ఫోటో పెట్టుకోకూడదు.
ఓకే.
పొద్దున్న లేవగానే మన మొహాలు మనం చూసుకోవడానికి పనికిరాం.
ఓకే.
ఈ రోజుల్లో చాలామంది ఏంటంటే వా ఫోన్లో స్క్రీన్ సేవర్ల కింద వాళ్ళ ఫొటోస్ పెట్టుకుంటున్నారు.
అవును.
ఉదయాన్నే అలారం పెట్టుకున్నప్పుడు లేకపోతే ఏంటంటే ఉదయం టైం ఎంత అయిందో చూసరికి వాళ్ళ ఫేస్ని వారే చూసుకోవడం అనేది జరుగుతుంది.
హ్మ్.
కాబట్టి అలా చూసుకోవడం వల్ల కొన్ని నక్షత్రాల్లో జనించడం వల్ల దోషపూరితాలు ఉంటాయి. అటువంటిది మనం చూడడం వల్ల ప్రమాదాలు కూడా జరిగే అవకాశాలు కనబడతాయి. అందుకే మనం ఏమిటంటే ఏదన్నా ఇబ్బంది జరిగిందనుకో, పొద్దున్న ఎవడ మొహం చూశాడు వీడు అనే మాట ఉచ్చరిస్తూ ఉంటాం.
హ్మ్. వచ్చేస్తుంది.
అంటే కొంతమంది ముఖంలో కళ ఉంటుంది, కొంతమంది ముఖంలో కళాహీనంగా కనబడుతుంది. అటువంటి విధంగా మనం ఫోటోలు అనేటువంటి ఎదురుగా పెట్టుకోకూడదు.
ఓకే.
రెండోది, హాల్లో మీకు నచ్చినట్టుగా ఫోటోలు పెట్టుకోండి.
హ్మ్.
కానీ మీ ఫోటో కానీ మీ పూర్వీకుల ఫోటోలు కానీ దక్షిణ వైపుగా చూడకూడదు.
ఓకే.
దక్షిణ దిశలో మన ఫోటోలు చూడకూడదు,
సో, దక్షిణ దిశలో చూస్తున్నట్లుగా ఫోటో పెట్టకూడదు.
పెట్టకూడదు.
ఓకే.
దక్షిణంగా పెట్టుకుని ఉత్తరంగా చూపించుకోండి మీ ఫేస్ని, ఇబ్బంది లేదు.
ఓకే. కానీ ఉత్తరంగా పెట్టుకొని దక్షిణంగా చూడకూడదు.
కానీ మనం చూడకూడదు, ఓకేనా?
హ్మ్.
ఇక పూర్వీకుల ఫోటోలు ఉంటాయి, తాత ముత్తాతలవి, కాలం చేసిన వాళ్ళు ఉంటాయి.
హ్మ్.
వీళ్ళు దక్షిణ వైపుకు చూడాలి, వీళ్ళు ఉత్తరం చూడడానికి పనికిరారు.
ఓకే. సో, వీళ్ళు ఓన్లీ దక్షిణం వైపే చూడాలి.
ఆ ఫొటోస్ దక్షిణ వైపే చూడాలి.
హ్మ్.
ఇక దేవతామూర్తి విగ్రహాలన్నీ కూడా తూర్పుగా చూడాలి, పడమట వైపుగా పెట్టుకుని తూర్పుగా చూసే విధంగా పెట్టుకోవాలి.
ఓకే.
ఒకవేళ ఇలా కుదరడం లేదు గురువుగారు అనుకున్నప్పుడు ఏం చేయాలంటే, మీ తాత ముత్తాతల ఫోటోలు భగవంతుడి ఫోటోలు రెండు పక్క పక్కన పెట్టడానికి ఉండదు.
హ్మ్.
అర్థమైందండి? ఈ పూర్వీకుల ఫోటోకి భగవంతుడి ఫోటోలకి మధ్యలో కాస్త వెసులుబాటు అంటే గ్యాప్ ఇవ్వాలి మనం.
హ్మ్.
ఇలా ఇచ్చి తూర్పుగా చూసే అవకాశం పెట్టుకోవచ్చు.
ఓకే.
ఇక చాలామంది మోడర్న్గా ఉంటుంది అని చెప్పి ఆయిల్ పెయింట్స్ ఒకటి పెడుతుంటారు.
అవును.
ప్రతి ఆయిల్ పెయింట్స్ పెట్టడానికి ఉండదండి.
హ్మ్.
కొంతమంది ఏంటంటే ఒక పాట్లో కమలం విచ్చుకున్నట్టుగాను, ఒక కమలం మొగ్గ కింద ఇటువంటి ఫొటోస్ పెడతారు.
హ్మ్.
అటువంటివి పనికిరావు. ఇంట్లో మేధా దక్షిణామూర్తి ఫోటో ఉండాలి. ఈ ఫోటో దక్షిణ దిశగా చూడాలి, తూర్పుగా చూడకూడదు.
ఓకే. హ్మ్.
పడమట వైపు పెట్టి, సారీ ఉత్తరం వైపుగా పెట్టి దక్షిణ వైపుగా చూడాలి మేధా దక్షిణామూర్తి.
హ్మ్.
పంచముఖ హనుమంతుడు కూడా దక్షిణ వైపుగానే చూడాలి. ఏడు గుర్రాలు చాలామంది పెట్టుకుంటారు.
అవును. ఇంట్లో చాలా మంది పెట్టుకుంటారు.
ఈ ఏడు గుర్రాలు ఒకే దిశలో ప్రయాణం చేయాలి. ఒక గుర్రం ఇటు, ఒక గుర్రం అటు, ఒక గుర్రం ఇటు ఎలా వెళ్ళకూడదు. ఏడు ఏడు గుర్రాలు యొక్క ముఖాలు ఇలాగే ఉండాలి.
ఒకే దిశలో ప్రయాణం చేస్తున్న ఫోటోలు. హ్మ్.
అలా ఉన్నటువంటి ఫోటోని పడమటగా పెట్టి తూర్పుగా చూపించుకోండి.
ఓకే.
అర్థమైందా? లేదా ఇంట్లో గుమ్మం లోపలికి గుర్రాలు ప్రవేశిస్తున్నట్టుగా పెట్టుకోండి.
ఓకే.
ఏనుగు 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 వెనక ఏనుగు అలా ఏడు ఏనుగులు ఐదు ఏనుగులు పెడుతుంటారు.
హా!
ఇటువంటిది స్టడీ టేబుల్ మీద కానీ లేకపోతే అక్వేరియం పక్కగా కానీ పెట్టుకోవాలి.
ఓకే.
ఇలా పెట్టుకోవడం చాలా మంచిది. ఇలా ఈ విగ్రహాలు అనేటువంటిది ఏర్పాటు చేసుకోవాలి.
హ్మ్.
ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్ని అందయుక్తమైనటువంటి స్త్రీ ఫొటోస్ పెడుతూ ఉంటారు రాయల్ పెయింట్స్లో.
అవును.
ఇటువంటివి హాల్లో పనికిరావు, బెడ్రూమ్లో పెట్టుకోవాలి.
ఓకే.
చిల్డ్రన్ బెడ్రూమ్లో, మాస్టర్ బెడ్రూమ్లో రాధాకృష్ణులు కలయికతో ఉన్న ఫోటో పెట్టడానికి పనికిరాదు.
అసలు ఇంట్లోనే పెట్టుకోవచ్చంటారు.
పెట్టుకోవచ్చు, కృష్ణుడు హాల్లో ఉండాలి, బెడ్రూమ్లోకి రాకూడదు.
ఓకే. రాధాకృష్ణుల ఇద్దరి ఫోటోసు హాల్‌లో పెట్టుకోవచ్చు. కానీ బెడ్‌రూమ్‌లో పెట్టుకోకూడదు.
హాల్లో పెట్టుకోవచ్చు, బెడ్రూమ్లోకి రాదు.
ఎందుకు గురువుగారు?
రాధాకృష్ణులు అనేసరికి ఏంటంటే రాధని ఆయన శరీరం మొత్తం ఇచ్చేసుకున్నాం, వాళ్ళ వివాహం అయినట్టుగా ఉండదు.
హ్మ్.
రాధని కృష్ణుడు ఎంత ప్రేమించినా రుక్మిణీ కళ్యాణం లేకపోతే ఏంటంటే సత్యభామ కృష్ణుడు ఈ విధంగా చెప్తారు తప్ప రాధాకృష్ణ కళ్యాణం ఎక్కడ మీకు జరగదు, చూడరు కూడా మీరు.
హ్మ్. అవును.
ప్రేమగా చిహ్నం అంటే మనం ఎదుటివాడికి ఏం కావాలో అది ఇస్తేనే సంతోషం.
అంతే.
మనం తీసుకెళ్ళి మన సంతోషాన్ని ఎదుటివాడి మీద రుద్దడం కాదు.
హ్మ్.
అందుకనే మీకు కృష్ణుడు గుర్తురాగానే రాధ గుర్తొస్తుంది. ఈ రాధాకృష్ణ అంటే ఇవ్వడమే తెలుసు తప్ప తీసుకోవడం అనేటువంటి వారికి తెలియదు.
తెలీదు.
ఈ బాధాయుక్తంతో ఉన్నటువంటి అదొక మనోవేదన అంటారు.
హ్మ్.
దాన్ని అర్థం చేసుకోవడం చాలామందికి కష్టం. అందుకని రాధాకృష్ణుల కలయికతో ఉన్నది బెడ్రూమ్లో పనికిరాదు.
ఓకే.
కొంతమంది ఏం చేస్తుంటారంటే లాఫింగ్ బుద్ధ ఫొటోస్ పెట్టుకుంటారు.
ఇంట్లో. అవును.
ఫొటోస్ పనికిరావు. లాఫింగ్ బుద్ధ కూడా ఇంట్లో విగ్రహాలే ఉండాలి, బొమ్మగా ఉండాలి.
ఓకే.
కొంతమంది ఏం చేస్తుంటారంటే నెమలి పింఛాలు బెడ్రూమ్లో అలంకారయుక్తంగా పెడతారు.
అవును.
నెమలి పింఛాలు బెడ్రూమ్లో అది కూడా వాయుస్థానంలో ఉండడం మంచిది, అంతే తప్ప గోడకి పేస్ట్ చేయడానికి పనికిరాదు.
హ్మ్.
ఇక కొంతమంది చిల్డ్రన్ బెడ్రూముల్లో ఏం చేస్తూ ఉంటారంటే వెంకటేశ్వర స్వామి లేకపోతే ఏదైనా హనుమంతుడి విగ్రహాలు ఇవి పెడుతూ ఉంటారు ఫొటోస్. ఆ ఫోటోలు పనికిరావు. మీరు ఏ ఫోటో అయినా సరే దేవతామూర్తి ఫోటో దేవుడి మందిరం వరకే నిర్ణయించుకోండి.
ఓకే.
మిగిలిన చోట ఏంటంటే పిల్లల చిల్డ్రన్ బెడ్రూమ్లో ఒక గణపతి, ఒక అమ్మవారు సరిపోతారు.
హ్మ్.
లేదా ఒక సరస్వతీదేవి ఫోటో పెట్టుకోండి.
శ్యామలాదేవి ఫోటో అనేటువంటిది చిల్డ్రన్ బెడ్రూమ్లో ఉండడం చాలా మంచిది.
శ్యామలాదేవి అమ్మవారు.
శ్యామలాదేవి ఉదయాన్నే లేవగానే శ్యామలాదేవి ప్రతిమను చూసినా, లేదా గురు పరంపరలతో ఉన్నటువంటి సరస్వతి నందేంద్ర స్వామి వారి లాంటి వారి యొక్క ఫోటోలు చూసినా, అవతార్ బాబా స్వామి వారి లాంటి ఫోటోలు చూడటం వల్ల మన జ్ఞానం ఉప్పొంగుతూ ఉంటుంది.
ఓకే. హ్మ్.
కాబట్టి అటువంటి ఫోటోలు చిల్డ్రన్ బెడ్రూమ్లోకి ప్రయారిటీ ఇవ్వండి. హాల్లో గౌతమ్ బుద్ధుడు చాలామంది వరకు తలలగే పెడుతున్నారు.
అవును.
తల పెట్టకూడదండి, శరీరం మొత్తం ఉంటుంది.
ఓకే.
గౌతమ్ బుద్ధుడు అంటే మొత్తం అంతా కూడా.
అందంగా ఉంటుంది అని చెప్పేసని చాలా మంది తల వరకే పెట్టుకుంటున్నారు కదా గురువుగారు.
నేను అందంగా ఉంటాను కదా అని చెప్పేసి నా తలకి ఎవరు పూజలు చేయరు కదా.
<laughs> అవును.
పూజ చేసేది పాదాలకి.
అవును. ఖచ్చితంగా.
తర్వాత ఆయన కూర్చున్నటువంటి ఆసనం, అయితే ఏ భంగిమయుక్తంతో ఆయన కూర్చుంటారో అది చూడాలి.
హ్మ్.
కాన్సన్ట్రేషన్ కళ్ళతో ఆయన కళ్ళు ఏ విధంగా మూసుకుని నేత్రాన్ని వ్యవస్థలో ఉందో అది చూడాలి మనం. కాబట్టి తల తలలు ఉండమని చెప్పలేదు ఎక్కడా కూడా.
హ్మ్.
పూర్తి విగ్రహం తెచ్చుకోండి చక్కగా, చక్కగా మీకు నచ్చిన చోట పెట్టుకోండి, ఇబ్బంది లేదు.
ఓకే.
అంతే తప్ప తల ఒకటి ఒక్కొక్కసారి ఇలా పడుకుని ఉన్నట్టుగాను ఇటువంటివి పనికిరావు.
హ్మ్. హ్మ్. ఓకే. సో, ధ్యానంలో ఉన్న ఫోటో మాత్రానికి.
ఖచ్చితంగా గౌతమ బుద్ధుడు ధ్యానంలోనే ఉంటాడాయన, అటువంటిది పెట్టుకొని వెనకాల వాటర్ ఫాల్స్ ఏమైనా పెట్టుకోండి, మీ ఇష్టం.
ఓకే.
కానీ సగం తలలో ఉన్నది, తల లోపల మొక్కలు ఉంటాయి కొన్ని, రాళ్ళు వేసి మొక్కలు, అటువంటివి పనికిరావు.
లైక్ హ్మ్. హ్మ్. ఓకే.
తలను తీసేసేయండి అంటారు.
అవును.
అటువంటి తల తీసి పూజ చేయడం ఏంటో నాకు అర్థం కాదు. అటువంటివి ఖచ్చితంగా పెట్టడానికి పనికిరాదు.
అది. ఓకే.
ఎప్పుడూ కూడా గౌతమ బుద్ధుడు అంటే పూర్తిగా ఉండాలి, గణపతి విగ్రహం అంటే పూర్తిగా ఉండాలి.
హ్మ్.
శరీరం అంతా కూడా కనబడే విధంగానే ఫోటోలు కానీ విగ్రహాలు కానీ. కొంతమంది ఫోటోలు ఏం చేస్తున్నారంటే గణపతిని ఓంకార రూపంలో పెట్టుకుని పాదాలు మూషికము ఇవేమి ఉండవు, ఇంకా ఓంకార రూపంలో తొండం ఒకటే కనబడుతుంది.
అవును. అవును. సో, ఇలా వస్తున్నాయి ఈ మధ్య.
అటువంటివి ఉండొచ్చు, అటువంటి ఉండొచ్చు. కానీ కొంతమంది ఏంటంటే గణపతికి పొట్ట లేకుండా వస్తున్నాయి కొన్ని, రాతిలో దొరుకుతాయి మీకు అవి.
హా! ఓకే.
అటువంటివి పనికిరావండి,
ఓకే. పొట్ట లేకుండా ఉన్న ఫోటోస్ పెట్టుకోకూడదసలు.
అస్సలు పనికిరాదు.
ఓకే. సో, తొండం ఉన్న ఫోటో పెట్టుకున్న ఓకేలే గాని, బట్ పొట్ట లేకుండా ఉన్న ఫోటో అయితే పెట్టుకోకూడదంటారు.
పెట్టుకోవచ్చు, అస్సలు పనికిరాదు.
ఎందుకు గురుగారు పొట్ట ఏమన్నా ప్రత్యేకత దాగుందంటారా?
వాస్తవానికి చంద్రుడు నవ్వడం వల్లే పొట్ట పగిలిన తర్వాత మీకు ఏ దేవతామూర్తి దగ్గర కూడా నాగ యజ్ఞోపవేత ధారణాయ నమః అనే పదం ఉండదండి, కేవలం గణపతి దగ్గరే ఉంటుంది.
పొట్ట. హ్మ్. ఓకే.
శివుని యొక్క మెల్లో ఉన్నటువంటి నాగపామును తీసి పొట్టని దగ్గరికి చేసి అమ్మవారు ముడి వేస్తుంది.
ఓహ్!
అందుకే గణపతి పొట్ట దగ్గర నాగాభరణం ఉంటుంది.
హ్మ్.
అటువంటి ఫోటో ఉండొచ్చు.
ఓకే.
అందుకోసమే గణపతికి ఉదరం, పొట్ట అనేటువంటి ప్రాధాన్యం. ఏనుగు ఏనుగులా తింటున్నావురా, ఎంత తింటావురా అంటారు. కాబట్టి ఉదరం ఉన్నటువంటి గణపతే ప్రాధాన్యత, అటువంటి విగ్రహం పనికిరాదు.
ఓకే. ఓకే గురుగారు. మనం ఇంట్లో అలంకరణకైనా గానీ, దేనికైనా గానీ ఎటువంటి ఫోటోలు పెట్టుకోవాలి? ఏ దిక్కున పెట్టుకుంటే మనకు మంచిది? ఏ దిక్కున పెట్టుకోకూడదు అనే వాటన్నిటి గురించి అయితే చక్కగా చెప్పేశారు గురువుగారు. నమస్కారం అండి.
పరమేశ్వర అర్పణమస్తు.